నమస్కారం. రహస్య తంత్ర కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ రాజన్ నంబూద్రి గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
మరి మనకి గ్రహణ ప్రభావం భారతదేశంలో లేనప్పటికీ ఇతర దేశాల్లో ఉంది కాబట్టి అక్కడ మనకి ఫల్గుని మాసం ఉత్తరాయణంలో వస్తుంది కాబట్టి పూజలు కూడా ప్రత్యేకించి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆలయాలు మూసివేసి ఉంటాయి, లేకుంటే తెరిచి ఉంటాయా, లేకపోతే మనం పూజలు ఏమైనా జరిపించవచ్చు అంటారా?
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్ష బంధువులకి నమస్కారం. ఇక్కడ తెలుగులో వచ్చేసి పారుగుడి మాసం అంటారు. ఇక్కడ మన తమిళనాడు, కేరళ, కర్ణాటకలో వచ్చేసి పంగుని మాసం అంటాం. ఈ పంగుని మాసంలో 25వ తారీఖు నాడు వచ్చేసి మనకి పంగుని ఉత్తర నక్షత్రం వస్తుంది. అంటే ధ్రువ నక్షత్రము, మరి ఆశ్లేష నక్షత్రము, మరి అదే విధానంగా మనకు కళ్యాణం అయిపోయిన తర్వాత చూపించేవంటి అరుంధతి నక్షత్రము, పంగుని నక్షత్రం, ఇవంతా కూడా ఏంటంటే విశేషమైనటువంటి నక్షత్రం. శుక్లాచారులు వంటి ధ్రువ నక్షత్రం.
ఓకే.
ఓకే, సో ఇటువంటి నక్షత్రాలు చాలా రేర్గా మనకి రావటం అనేది జరుగుతుంది. కానీ ఆ గ్రహణం సమయంలో రావటం వల్ల ఇక్కడ మన భారతదేశంలో ఆ రోజు కొన్ని ఉత్సవాలు జరుగుతాయి. ఆ రోజున పంగుని ఉత్తరంన తిరుతని, పళని, తిరుచెందూర్ మరి అనేక రకమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తిరుకావడి బాగా నడుస్తూ ఉంటుంది.
అవును.
తిరుకావడి అంటే ఏంటి? కావడి, పాలు కావడి, తేనె కావడి, అన్ని కావళ్ళు కలశాల్లో కట్టుకొని వెళ్ళి స్వామివారికి మొక్కు తీరుస్తుంటారు ఈ పంగుని మాసంలో. మలేషియాలో బట్ కేవ్స్ అనేసి మనకి తెలుసు ఉంటుంది. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది ఒక విశేషమైనటువంటి 5000 ఎకరాలు నిర్మాణం చేశారు ఆ రోజుల్లోనే మన మద్రాస్ వాళ్ళంతా, మన మద్రాస్ వాళ్ళు.
ఓకే. భారతీయులు.
అది అందరూ కూడా వెళ్ళొచ్చు, మన భారతీయులందరూ వెళ్ళి దాన్ని విశాలంగా చూసుకోవచ్చు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే సాక్షాత్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేచి నిలబడినట్టుగా కనపడతా ఉంటుంది. ఏమ్మా, అయితే ఈ పంగుని ఉత్తరం రోజున ఆ రోజు ayyappa swamy జన్మదినోత్సవం.
ఓ.
ఇంకోటి ఎక్కువ శాతం అందరూ కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే ఏప్రిల్ 14వ తారీఖు నాడు స్వామివారి జన్మదినోత్సవం అనేసి పొరపాటు పడుతున్నారు. ఏప్రిల్ 14వ తారీఖు నాడు విషు ఉగాది పండుగ కాబట్టి ఆ రోజున పుట్టినరోజు కాదు. పంగిణి ఉత్తరం నక్షత్రం నాడున వచ్చే 25వ తారీఖు నాడే స్వామి అయ్యప్ప స్వామిది జన్మదినోత్సవం. ఆ రోజున ఆరాటు జరుగుతుంది. ఆ రోజు ఆరాటు అంటే ఏంటంటే ఏనుగు పైన స్వామివారిని కూర్చోబెట్టుకొని శబరిమల సన్నిధానం నుండి పంబ వరకు తీసుకొచ్చి పంబలో స్వామికి అభిషేకాలు చేసి, అష్టాదళ అభిషేకాలు చేసి, చివరిగా పసుపుతో అభిషేకం చేసి స్వామిని పసిబాలుడు గాని తీసి ఎత్తుకొని అంబాడుకుంటూ తీసుకొని సన్నిధానానికి వెళ్తారు. ఆ రోజు విశేషమైనటువంటి స్వామివారికి ఒక కైంకర్యం ఉంటుంది. పందల రాజవంశీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పట్టు వస్త్రాలు తేవటము, ఆభరణాలు తేవడం, స్వామివారికి లేని అనేక రకమైనటువంటి అంటే ఇప్పుడు ఎట్లా అయితే మనం సెలబ్రేట్ చేస్తామో అటువంటి లోకాన్ని ఏలేవంటి ఒక మహావిష్ణు అవతారమైనటువంటి ayyappa swamyకి విశేషమైనటువంటి ఆరాటు అంటారు మలయాళంలో, అంటే మనం ఉత్సవాలు అంటాం.
ఉత్సవాలు.
ఏమా? సో అదే రోజునే ఈ పంగుని ఉత్తర నక్షత్రం రోజున మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా పంగుని నక్షత్రం అని కాబట్టి విశేషమైనటువంటి ఒక కైంకర్యం చేస్తారు. పళనిలో ఉన్న వంటిది విగ్రహం వచ్చేసి నవపాసముతో తయారు చేసిన వంటి విగ్రహం. నవపాసం అంటే ఏంటి? ఆ 9 రకాలమైనటువంటి విషం. అది రాయి కాదు, లోహం కాదు, తర్వాత ఇతర ఇతర ఒక ద్రవ్యాలతో తయారు చేసిన వంటిది కాదు.
ఓకే.
5000 సంవత్సరాల కిందట సప్త ఋషులు స్వామివారిని అభిషేకం చేస్తే ఆ ఒక ప్రసాదాన్ని తిన్న ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి క్యాన్సరు, ఇది డయాబెటిక్స్, ఇంక ఏదటువంటి అప్పట్లో డయాబెటీస్ లేదనుకోండి, అది
లేదు. రకరకాలైన రుగ్మతలు.
రాజగడ్డలు ఏదో పెద్ద పెద్ద రోగాలు ఉండేది. ఈ స్వామికి అభిషేకం చేస్తే ఆ ఒక రోగులు పోయేదని ఆ రోజుల్లో 5000 సంవత్సరాల కిందటనే స్వామివారిని తయారు చేశారు. ఆ స్వామి ఆ నగుమోము కానీ ఆ ఒక మొత్తం కూడాను ఎట్లా ఉంటుందంటే మనకి రెండు కళ్ళు సరిపోవు.
సరిపోవు.
ఆ స్వామికి విషముతోని 9 రకాల నవపాసముతోని విషముతోని మరగబెట్టి స్వామిని తయారు చేసిన వంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క విగ్రహం. ఆ స్వామికి మీరు పాలు పోస్తే పెరుగుగా మారుతుంది, మీరు పెరుగుగా పోస్తే స్వామిది ఒక వెన్నగా మారుతుంది, వెన్నగా పోస్తే అది నెయ్యిగా మారుతుంది.
ఓకే. ప్రత్యక్షంగా కనిపిస్తుంది ఇదంతా.
ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తారు జనాలు. కాబట్టి అక్కడ స్వామివారికి ఏంటంటే గత 5000 సంవత్సరాల నుంచి కూడా చేసి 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 ఆ విగ్రహం కొద్దిగా సన్నబడిపోయింది ఉంది. కాబట్టి ఇప్పుడు ముందున జగద్గురు శంకరాచార్యుల వాళ్ళు వాళ్ళ ఆధీనం తీసుకుని ఒక ఇప్పుడు పంచలోహంది ఒక కృష్ణశీల విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి పెట్టుకున్నారు. ఆ కృష్ణశీల విగ్రహం పెట్టుకోవడం వల్ల ఏంటంటే దానికి ఇప్పుడు అభిషేకాలన్నీ కూడా చేయటం అనేది జరుగుతుంది.
ఓకే.
దానికి కూడా ఇప్పుడు ఏదో ఒక రోజున ఇప్పుడు జరిగే పంగుని ఉత్తర ఆరాట ఉంటుంది కదా, ఆ పంగుని ఉత్తర ఆరాట రోజున ప్రత్యేకమైన అభిషేకాలు అష్టాదళ అభిషేకం చేసి స్వామికి అభిషేకం చేస్తూ ఉంటారు. దీనివల్ల ఆ అభిషేకం చేసిన వల్ల మంచి ఫలితం లభిస్తుంది. ఈ యొక్క పంగుని ఉత్తరం రోజున అభిషేకం చేసి ఈ యొక్క కావడి మొక్కు తీర్చుకున్న వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందని, వాళ్ళకి అన్ని విధాలమైనటువంటి దోషాలు పోతాయని, అనేక రకమైన వంటి సమస్య నుంచి బయటపడతారనేసి చెప్పడం జరుగుతుంది.
పూర్తిగా ఓ!
తప్పకుండా మీరు ఆ రోజు ఆలయం మాత్రం మూసివేయరు. ఎందుకంటే మన భారతదేశంలో లేదు కాబట్టి.
ఓకే.
ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నవంటినప్పుడు చీకటిగానే ఉంటుంది కదా. ఆ సమయంలోని ఇవన్నీ కూడా మీకు అక్కడ ఆలయాలను మూసివేస్తారు కాబట్టి మీకు భయపడే విషయం లేదు. ఇక్కడ మాత్రం శబరిమలలో ఉత్సవాలు జరుగుతాయి అండ్ పళనిలో కూడా ఉత్సవాలు జరుగుతాయి.
ఓకే.
కంగారు పడే విషయం ఏం లేదు.
ఓకే. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.
రహస్యతంత్ర కార్యక్రమానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు, సమస్యలున్నా తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేమైతే ప్రయత్నం చేస్తాం.